ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని జనాంగమా, ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు ఈ 2025వ సంవత్సరమున 4వ నెల చివరి ఆదివారములో దేవాది దేవుడు మనతో మాట్లాడబోయే ప్రాముఖ్యమైన అంశం ఈడిది గది అనండి. అందరూ కూడా ఈడిది గది చెప్పండి. అందరూ కూడా ఈడిది గది తెలుసా మీకు దీని గురించి? ఈడిది గది అంటే ఏమిటి ఫస్ట్ అది తెలుసుకోవాలి. దాని తర్వాత దాని యొక్క విశిష్టతల గురించి ఈరోజు మనం వినబోతున్నాం. దేవునికి స్తోత్రం. ఈడిది గది అనేది వివాహ వ్యవస్థలో ఒక భాగం. దానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వాలి. ఈడిది గదిలో కానీ తేడా వస్తే వివాహంలో తేడా వచ్చేది. ఈడిది గది కానీ సరిగా మీరు సిద్ధపాటు చేయకపోతే పెళ్లి కూతురు తరపు వారు పెళ్లి కొడుకు తరపు వారి మీద కలబడే పరిస్థితులు వస్తాయి. మీకు అర్థమవుతుందేమో. ఆల్రెడీ వివాహాలు చేసుకున్న వారికి, ఈడిది గది అనుభవాన్ని అనుభవించిన వారికి అర్థమయ్యే ఉంటారు. అర్థం కాకపోతే మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు మీతో జ్ఞాపకం చేయుచున్నాడు. ఈ యొక్క ఈడిది గది ఈ యొక్క విధానము శారీరకమైన వివాహాలలో ఉంటుంది. మరి పరలోక సంబంధమైనటువంటి పరలోకములో కూడా ఒక వివాహము జరుగుతుందంటగా. మధ్యాకాశములో పునరుద్ధానుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభులు వారు మరలా మధ్యాకాశమునకు వచ్చి వధువుగా సిద్ధపడినటువంటి సంఘమును మధ్యాకాశములోనికి వరుడుగా వచ్చి వివాహము చేసుకుంటాడనే సంగతి ఎప్పుడైనా మీరు విన్నారా? ఒకవేళ విని విడిచిపెట్టారేమో, విని మర్చిపోయారేమో నాకు తెలియదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాడు. వింటే నువ్వు ధన్యుడు, ధన్యురాలు. నీవు కూడా విడిది గది అనుభవంలోనికి రాగలుగుతావు. విడిది గదిలో సిద్ధపాటు కలిగి ఉంటావు. విడిది గదిలోనికి ఉండవలసినటువంటి వనరుల గురించి నువ్వు ఆలోచన చేస్తావు. లేకపోతే యథా రాజా శదా ప్రజ అన్నట్టుగా నువ్వు జీవించేస్తుంటావు. అందుకే చదవబడినటువంటి మొట్టమొదటి వాక్య భాగంలోని మనం ఒక ఆ కింద రెండు లైన్లు చూస్తే మన దేవుడు అంతఃపురం నుండి రాబోతున్నాడు వరుడుగా. దేవునికి స్తోత్ర చెప్పండి, చెప్పండి, హల్లెలూయా. అక్కడ అంటున్నాడు, చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ యొక్క ఇడిది గది ఏమిటి అని చూస్తే దేవాది దేవుడు ఆయన చాలా స్పష్టంగా ఒక వాక్యాన్ని మన ఎదుట పెట్టాడు. గది అనే మాట అక్కడ కనబడుతుంది. అయితే చూడండి పిల్లల మాట ఒకసారి చూస్తే, అన్యజనులు సమకూర్చుడి, సమాజమును ప్రతిష్ఠించుడి, పెద్దలను పిలవనంపించుడి, చిన్నవారిని చేయు బిడ్డలను తోడుకొని రండి, పెండ్లి కుమారుడు అంతఃపురములో నుండి పెండ్లి కుమార్తె గదిలో నుండి రావలయును.
పిలువనంపించుడి, చిన్నవారిని కన్యాపానము బిడ్డలను పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె గదిలో రావలెను.
హల్లెలూయా. పెండ్లి కుమారుడేమో అంతఃపురంలో నుంచి రావాలా, ఆకాశం నుండి మధ్య భాగంలో ఆకాశం నుండి ఆయన దిగి రావాలా, అంతఃపురంలో నుండి రావాలా. పెండ్లి కుమార్తె అయినటువంటి వధువు అయినటువంటి సంఘముగా మనమందరం కూడా గదిలోంచి రావాలి. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పాలి అందరూ కూడా. అసలు ఈ గది సంగతి ఏదో తేలుద్దాం ఈరోజు. దానినే నేను ఈడిది గది అని పెట్టాను ఈరోజు టైటిల్. దేవుని స్తోత్ర. దేవుడిచ్చిన జ్ఞానానికి మనం లోబడితే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడతాడు. దేవుని యొక్క ఆత్మకు మనం చోటు ఇవ్వకపోతే ఆయన మాట్లాడినా కూడా మనము దాటిపోయే పరిస్థితులు కనబడతాయి. ఆయన చెప్పాలని అనుకున్నా కూడా మనం వినలేని పరిస్థితులు కనబడతాయి. ఆయన ఆ విలువైనటువంటి వర్తమానం మన నోటికి అందించి మన పెదవులను తాకి మన నరాలన్నిటిని కూడా మండించి హృదయంలో భద్రపరిచి మన జీవితాన్ని మార్చాలని ఆయన చూస్తుంటే మనము ఆయనకి మాటకు కానీ లోబడకపోతే, ఆయన మాటకు కానీ అవకాశం ఇవ్వకపోతే ఆ అంతఃపురంలోంచి వచ్చినటువంటి పెండ్లి కుమారుడు మనకు కనబడడు. దేవునికి స్తోత్రం చెబుదాం. మనం ఆయనను చూడలేము. ఎందుకంటే మొదట ఆయన్ని ఎదుర్కోవాలి అంటే, ఆ వివాహంలో మనం పాల్గొనాలి అంటే ఖచ్చితంగా గది అనుభవం ఉండాలి. హల్లెలూయా. ఏంటి ఆ గది? విడిది గది. విడిది గదిలో ఉండవలసినటువంటి వస్తువులు ఏమైనా చెప్పండి. మొట్టమొదటిగా విడిది గదిలోకి వెళ్ళిన వెంటనే ఆ పెండ్లి కుమార్తె చూసే మొట్టమొదటి వస్తువు పేరు చెప్పండి ఎవరైనా, మీకేమైనా గుర్తుంటే. నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఆ కారులో తీసుకొచ్చి పెళ్లి కూతురు మొట్టమొదటిగా ఏం చేస్తారు? ఇడిది గదిలోనికి పట్టుకెళ్ళిపోతుంటారుగా. ఇడిది గదిలో ఉండవలసింది మొట్టమొదటి గదిలోకి వెళ్ళిన వెంటనే ఆ పెండ్లి కుమార్తె చూసేది మీకు అర్థం కాకపోవచ్చు, మీరు తెలియ మర్చిపోవచ్చేమో కానీ ప్రతి పెండ్లి కుమార్తె వెళ్ళి వెళ్తుండగా ఏం చూసుకుంటుందో తెలుసా? చెప్పండి, చూస్తున్నారా? ఏం చూసుకుంటుంది? అద్దం చూసుకుంటా. ఏమండి, ఖచ్చితంగా ఉండాలి అద్దం. అద్దం లేకపోతే మరలా ప్రిపరేషన్ అవ్వడానికి, మరలా సిద్ధపాటు చేయడానికి, మరలా ఆ వస్తువులన్నీ పెట్టుకోవడానికి, పెట్టుకున్నవి ఎలాగున్నాయో లేదో, ఫోటోల్లో పడతాను కదా, స్టేజ్ మీదకి వెళ్తాను కదా, ఈ కుర్చీలు సరిగా పెట్టుకున్నానో లేదో, ఈ పిన్స్ సరిగా పెట్టుకున్నానో లేదో, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటే తనంత తానుగా మేకప్ ఎంతవరకు ఉంది, సెవెంట్ ఎక్కుతుందేమో, ఒకవేళ ఎక్కువైందేమో తక్కువైందేమో అని ఈ యొక్క అద్దం దగ్గరికి వెళ్ళి ఆ విషయాలన్నీ కూడా చూసుకుంటున్నప్పుడు ఒకవేళ లారీ వెనకాల బేతాల బొమ్మలాగా ఒకవేళ నా మొఖంగానే ఉందేమో, లేకపోతే కరెంట్ షాక్ కొట్టిన ఉడత మొక్కలాగానే అయిపోయిందేమో, రకరకాలుగా మనం ఏం చేస్తుంటాం, పరిశీలన చేసుకుంటుంటాం. ఇంకా స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ చెక్ చేసేది నీ దగ్గరికి వచ్చి ఎవరు మార్చేది ఏమి ఉండదు. ఒక్కసారి ఎక్కమంటే ఇంకా నువ్వు అయిపోయినట్టే. హల్లెలూయా. వీడియో స్టార్ట్ అవుతుంది, కెమెరా స్టార్ట్ అవుతుంది. ప్రియులారా, గనుకనే వీడిది గదిలో నువ్వు సిద్ధపడాలి. ఎక్కడ సిద్ధపడాలా? విడిది గదిలోనే నువ్వు సిద్ధపడాలా. ఇంకా బయటకు వచ్చిన తర్వాత నువ్వేదో చేసుకుందామంటే అవ్వదు. కానీ బైబిల్ చెప్తుంది, ఈ లోకానుసారమైన శారీరక వివాహ పెళ్లి కూతురు గదిలోనికి వెళ్ళి చూసుకునేది అర్థమైతే దేవుని కనాను విందులో నుంచి, లేకపోతే ఆ యొక్క మధ్యాకాశం అంతఃపురం నుంచి వచ్చే వరుడను ఎదుర్కోవడానికి ఈ లోకంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా ఒకే సంఘం, దాని పేరు సార్వత్రిక సంఘం అనందరూ కూడా డినామినేషన్ భేదం లేదు. నా పేరు, మన సంఘం పేరు ఏదో ఉండుగాక, ఒక్కొక్క సంఘం పేరు ఇంకొక ఉండుగాక, ఈ పేర్లన్నీ ఇక్కడే. హల్లెలూయా. నీ స్వరాలన్నీ ఇక్కడే. హల్లెలూయా. నీ యొక్క అందం అంతా ఇక్కడే. హల్లెలూయా. ఆయన దగ్గరికి వెళ్ళేటప్పటికి నువ్వు ఆయన స్వరూపంలోనికి మారితేనే, ఆయన రూపంలోనికి నువ్వు మారితేనే, ఆయన యొక్క అందంలోనికి నువ్వు వెళ్ళగలిగితేనే, పెండ్లి కుమారుడికి నచ్చినట్లుగా నువ్వు ఉంటేనే పెండ్లి కుమారుడు వివాహం చేసుకుంటాడు. అంటే పెండ్లి కుమారుడు కావాలి, పెండ్లి కూతురు కావాల్సిన, కుమార్తె కావాల్సినటువంటి ఆ యొక్క బ్యూటీనెస్ ఏంటంటే అంతరంగం ఏమవ్వాలో తెలుసా? చెప్పండి చెప్పండి. అంతరంగం అంతా కూడా దేవుని అధికారంతో నిండాలి. దేవుని స్తోత్రం చెప్పండి. ప్రతి ఒక్క సార్వత్రిక సంఘం అంతా కూడా ఆ పెండ్లి కుమారుని ఎదుర్కోవాలి. మధ్యాకాశంలో వివాహం జరగాలి. గొర్రె పిల్ల వివాహ మహోత్సవంలో పాలిభాగస్తులు కావాలి అంటే ఖచ్చితంగా వధువుకు కావలసినటువంటి యోగ్యత ఉండాలి, ధన్యత ఉండాలి, సిద్ధపాటు ఉండాలి, ప్రశస్త వస్త్రం ఉండాలి, మహిమ వస్త్రం ఉండాలి. అర్థమవుతుందా? అర్థమవుతుందా? నీకున్న పొట్టు వస్త్రాన్ని చూడైనా, నువ్వు పెట్టుకున్న బంగారం, వడ్డానం, లోలకులు డోలకులు ఇవేమి చూడటం ప్రియులారా. దేవుడు చూసేది పై స్వరూపాన్ని కాదు. ఒక సంఘ వధువుగా నువ్వు సిద్ధపడవలసినటువంటి విషయాలలో ఆత్మీయ జీవితం ఎలా ఉందని చూస్తాడంట. మొట్టమొదటిగా నిన్ను చూడగానే నీ ఆత్మీయ జీవితం ఆయన కనబడాలి. అప్పుడు ఆ వివాహంలో నీకు కూడా పాలిభాగం ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి అందరు కూడా. హల్లెలూయా, హల్లెలూయా.
గనుక ఆ గదిలో ఉన్నటువంటి విడిది గదిలో ఉన్నటువంటి అద్దాన్ని పక్కకు తీసేసి మనం ఏ అద్దం పెట్టుకుందాం అంటే వాక్యపుట అద్దం పెట్టుకుందాం. చెప్పండి చెప్పండి, ఏ అద్దం అంట? వాక్యపుట అద్దం అనండి అందరూ కూడా, వాక్యపుట అద్దం. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈ లోకంలో ఉన్నటువంటి గదిలో ఉదయం లెగిసిన వెంటనే కూడా నువ్వు కూడా చాలా అద్దాలు చూస్తుంటావే. కొంతమంది బండిలో అద్దం చూస్తుంటారు. ఒకరోజు నేను ఒక పరిచర్యకి నన్ను పిలిచినప్పుడు, వాక్యాన్ని పిలిచినప్పుడు బండి ఆపి నేను ఎండలో చేసి వెళ్తున్నాను. వెళ్తుంటే ఒక ఆయన గబగబా వచ్చి వెంటనే నా బండికి ఉన్నటువంటి అద్దంలో ఆ ముఖం అంతా కూడా ఏం చేస్తున్నాడో చూసుకుంటున్నాడు. అప్పుడు వరకు గుర్తు రాలేదు ఆయనకి ముక్కు మీద బొడుకున్నదన్న సంగతి. అక్కడికి వచ్చి ఏం చేస్తున్నాడు, ఇలాగా ఇలాగా అద్దంలో చూసుకుంటూ ఆ క్రాపులు తీసుకుంటూ అక్కడే చూస్తున్నాడు. ఈ అద్దం చూస్తున్నారు బ్రదర్, చాలా మంచిది, మీ పేరేంటో నాకు తెలియదు కానీ ఉదయం లేచి వాక్యపుట అద్దం చూసారా అన్నాను. అది ఎక్కడ ఉందండి అని అడుగుతున్నాను నన్ను. వాక్యపు అద్దము అందరికీ తెలియదు, అన్నీ చేస్తాం. ఉదయం లేచిన వెంటనే వాక్యం చదివేవారు లేరు ఇక్కడ. మీకు అర్థమవుతుందా? ఎప్పుడో ఆనవాయితీగా చదివేవారు ఉండొచ్చు, ఆచారంగా చదివేవారు ఉండొచ్చు, ఎప్పుడైనా దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడితే ఉద్రేకం వచ్చేసి ఆ మరుసటి రోజు చదివేవారు ఉండొచ్చు. కానీ ప్రతిరోజు కూడా నువ్వు మంచినీళ్ళు తాగుతున్నట్లుగా, ప్రతిరోజు టిఫిన్ చేస్తున్నట్లుగా, ప్రతిరోజు నువ్వు నడుస్తున్నట్లుగా, ప్రతిరోజు నువ్వు బట్టలు వేసుకుంటున్నట్లుగా, ప్రతిరోజు నువ్వు మాట్లాడుతున్న విధముగానే దేవునితో ఈ దేవుని విషయాలు నువ్వు ఎప్పుడైనా చదువుతున్నావా అని నేను అడుగుతున్నాను. చదివిన వారు ధన్యులు. దేవుని స్తోత్రం చేస్తా. నేను అడగను ఎంతమంది చదువుతున్నారా, అప్పుడప్పుడు చదువుతున్నారు, నేను అడగను. కానీ నా దేవుడు వాక్యపు అద్దంలోనికి నువ్వు రావాలి అని గదిలో నేను సిద్ధపడాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. గది అనగా చెప్పండి చెప్పండి, గది అనగా పెండ్లి కుమార్తెకి విడిది గది, పెండ్లి కుమారుడుకు అంతఃపురం వరకు ఆయన మధ్యాకాశంలోకి వచ్చి గొర్రెపిల్ల వివాహంలో ఆయన వరుడుగా సిద్ధపడి వచ్చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువు వారు. మరి ఈ సంఘం అనే ఈ వధువు ఎక్కడ సిద్ధపడాలంటే వీళ్ళకి ఏ గది అంటే దేవుని మందిరం అనే జీవగల సంఘము దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ మందిరమే ఇది విడిది గది నీకు. హల్లెలూయా చెప్పండి. ఈ విడిది గదిలో నీకు వాక్యపు అద్దం ఉంటుంది. దేవుని స్తోత్ర. ఈ విడిది గదిలో నీకేముంటది? దువ్వెన ఉంటుంది. అద్దం ఒకటే కాదు, అద్దం తర్వాత ఏముండాలా చెప్పండి చెప్పండి. అద్దం ఒకటి ఉంటే పని అవదు. అద్దం వెనకాల వెంటనే ఏముండాలా? అద్దం వెనకాల పెడతావు, ముందే పెడతావు, పక్కనే పెడతావు, నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా అద్దం ఉన్నప్పుడు పక్కనే ఉండాలా? దువ్వెన ఉండాలి. వాక్యపు అద్దం ఏం చేస్తుంది మనం నేర్చుకోవాలి. ఈరోజు మూడు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. విడిది గది మన అవసరము. విడిది గది ఏదనగా దేవుని మందిరమే విడిది గది.
ఏమండి, ప్రతిరోజు దేవుని మందిరానికి వెళ్ళమని బైబిల్లో ఉందేటండి? ప్రతిరోజు దేవుడి గుడికి ఏం వెళ్తామండి? ప్రతి ఆదివారం ఎక్కడ వెళ్తామండి? ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు వెళ్తామని ఒకవేళ ఎవరైనా అనుకుంటే టీవీలో ఓ బోల్డ్ వాక్యాలు వచ్చేస్తున్నాయని, ఒకవేళ టీవీ వాక్యాలు వినిగా నువ్వు ఇంటి దగ్గర ఉంటేనంట, దాన్ని ఏమన్నాడో తెలుసా? రెండో వాక్య భాగంలో యెషయా గ్రంథము 13వ అధ్యాయము 22వ వచనంలో చూడండి ఒక్కసారి ఏమన్నాడు వారిని.
వారి నగరులలో నక్కలను,
వారు ఎవరంట? నక్కలను పక్కన పెడదాం, చదవండి.
వారి సుఖ విలాస మందిరములలో
సుఖ విలాస మందిరములలో అడవి కుక్కలు.
అడవి కుక్కలను.
నా మాట కాదము. సుఖ విలాస మందిరం అంటే ఏంటంటే సుఖం ఎక్కడ దొరుకుతుంది? ఇంటి దగ్గరే. అర్థమవుతుందా? కుర్చీలో కూర్చుని నోరు చాపి సోఫా సెట్ మీద పడుకుని టీవీ చూస్తుంటావు, సుఖ విలాసం. హల్లెలూయా. అప్పుడు వరకు సీరియల్ చూస్తావు, పాస్టర్ గారు వస్తే ప్రార్థన పెడతావు. హల్లెలూయా. పాస్టర్ గారి దగ్గర నువ్వు కాపీ కొట్టవచ్చు, పాస్టర్ గారి దగ్గర నువ్వు పాస్టర్ గారిని ఏం చేయొచ్చు, మెప్పించవచ్చేమో, కానీ చూచుచున్న దేవుడు ఉన్నాడే, ఆయన విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రాలు. చూచుచున్న దేవుడు అయ్యా నన్ను చూసినావు, నీ పేరు ఏమిటో ఎరగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, చూచుచున్న దేవుడు అయ్యా. హల్లెలూయా. ఎవరు పాడుతున్నారు ఈ పాట? తక్కువ చెప్పండి, ఎవరు? ఆగరు పాడుతుందండి. జగిలిగత్తితో గొడవ పెట్టేసుకుంది. జగిలిగత్తి అయినటువంటి శారముతో గొడవ పెట్టేసుకుని ఏం చేస్తుంది? ఒక్క మాట కోసం కోపం వచ్చేసింది, మనిషికి వచ్చేసినట్లు వచ్చేసింది ఆ కోపం, వెళ్ళిపోతుంది. ఆ చంటి పిల్లలు తీసుకుని పారిపోతుంది, అంతే, ఎడారిలోకి వెళ్ళిపోతుంది. ఆ చంటి పిల్లలు చంపేద్దాం అనుకుంటుంది, నీరు లేక ఏడ్చేస్తున్నాడు, గోల పెడేస్తున్నాడు. గగ్గోల పెడేస్తున్న సమయంలో దేవుడు పిలుస్తున్నాడు, ఆగర్, ఓ ఆగరు. ఇక్కడ ఉన్నారా? ఆగరం వచ్చిందా? ఆ ఆగర్ని దేవుడు ఏం చేశాడు? పిలిచాడు. ఎక్కడి నుంచి అయితే వస్తున్నావు మళ్ళీ అక్కడికే తిరిగి వెళ్ళు, అక్కడ అణిగి ఉండు, ఒదిగి ఉండు, సహించుకుని ఉండు, నీ ద్వారా నేను ఒక గొప్ప సైన్యాన్ని భూమి మీద ప్రవేశపెట్టబోతున్నాను. దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఆయన చూచుచున్న దేవుడు. ఆగర్ని పిలిచిన దేవుడు నిన్ను పిలవడు అనుకుంటున్నావా? ఆగర్ని పిలిచిన దేవుడు, ఆగర్ని ఆదరించిన దేవుడు నిన్ను ఆదరించడు అనుకుంటున్నావా? వాక్యపు అర్థంలోనికి వస్తేనే నీకు ఆదరణ, వాక్యపు అర్థములు వింటేనే నీకు ఆదరణ. అది ఎక్కడెక్కడో ఎవరి బోధ వింటో కాదు, నీకంటూ ఒక విడిది గది ఉంది. ఆ విడిది గదిలో వచ్చి ఖచ్చితంగా వివాహానికి సిద్ధపడాలి అంటే నీ కొరకు ప్రత్యేకించిన ఇడిది గది నీ గ్రామంలో నీ కొరకు ఏర్పాటు చేయబడిన ఈ Grace of God Church Ministry PDP Pentecost అనే సహవాసమే. ఇంకెక్కడికి వెళ్ళినా నీకు దొరకదు ఈ ఇడిది గది అనుభవం. ఎక్కడికి వెళ్ళినా దొరకదండి ఈ అనుభవం. ఎక్కడికైనా వెళ్తే నీకు అర్థం కాదా బోధ. రోజు వింటున్న బోధకిని ఎప్పుడో ఒకసారి వింటున్న బోధకేమో ఎలా ఉంటుందంటే, మీకు మాట చెప్పనా, ఈరోజు దూరదేశముకి వెళ్ళిన తర్వాత దేవుని మాటలు కొరువయ్యాయని, సంఘానికి దూరం అవుతున్నానని, సహవాసానికి దూరం అవుతున్నానని ఎంత బేగా వెళ్ళిపోవాలి నా మందిరానికి అని పరిగెట్టి వచ్చేసాడు సుధీర్. మీకు అర్థం కాలేదు. పని ఉంది ఇంకానా, ఇంకా బోల్డు పని ఉంది, ఆయన వెళ్ళిన టైం కాలేదు ఇంకానా. కానీ దేవుడు ఏం చేశాడు? నేను దేవునికి దూరం అవుతున్నాను, ఇడిది గదికి దూరం అయిపోతున్నానని ఏం చేశాడు? పరిగెట్టొచ్చాడు. పిల్లారా, దేవునికి స్తోత్రం చేద్దాం. ఈ ఇడిది గది యొక్క అనుభవం అనుభవించిన వారికే తెలుస్తుంది, అందరికీ తెలియదు. అనుభవించిన వారికి తెలుస్తుంది అండి. కట్టుకున్న బట్టలతో హైదరాబాద్లో బాప్తిసం తీసుకుని ఎక్కడో ఒక పెంతెకోస్తు అనుభవంలో ఎదుగుతున్న ఆ సహోదరుడు ఈ యలమంచిలి నియోజకవర్గంలో ఇంచుమించు 4 మండలాలు తిరిగాడు. ఏ మండలంలో చూసినా ఆయనకు నచ్చిన ఇడిది గది దొరకలేదు. ఎక్కడికి వచ్చిన తర్వాతే ఒంటరిగా వచ్చాడు, జీరోగా వచ్చాడు, ఏ పని లేకుండా వచ్చాడు. పని దొరికింది యూనిఫోర్స్ కంపెనీలో. పని దొరికింది. ప్రభు ఈసారి పిల్ల కావాలంటున్నాడు. ఆ వెంటనే దేవుడు తేడ ప్రాంతం నుండి దేవుడు ఏం చేశాడు? బాపట్పాలానికి పిల్లని ఏర్పాటు చేశాడు. పిల్లని ఏర్పాటు చేయడు, పిల్లలు కావాలంటున్నాడు. మరలా దేవుడు ఇద్దరు కొడుకులు ఇచ్చేశాడు. హల్లెలూయా. ఇద్దరు కొడుకులు ఇచ్చావు కానీ ప్రభా, మరలా కొడుకులు పోషించుకోవడానికి నాకు ధనం, మళ్ళీ ఇంకో కంపెనీలోకి వెళ్ళాలి, ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి రాకుండా నాకు షరతులు పెడుతున్నారు ప్రభువా, కనుక నేను కంపెనీ మారిపోవాలా, నీ సన్నిధిని మాత్రం ఏ రోజు కూడా నేను మిస్ అవ్వకూడదు ప్రభా. ఆ సార్లు మనసు మారుతావా లేదని ఆల్రెడీ ప్రేయర్లో ప్రార్థన చేయించేవాడు. మన ప్రార్థన విన్నాడు, సార్లు మారిపోయేవారు అక్కడ, వారి మనసులు మారిపోయాయి. ఆదివారం సెలవు ఇవ్వలేనివాడు సైతం ఆదివారం సెలవు ఇచ్చేవాడు. కారణం ఏంటో తెలుసా? ఇడిదిగది అనుభవంలో సిద్ధపడితే అలాగుంటుంది. హల్లెలూయా. ఆ ఇడిదిగది అనుభవంలో ప్రిపరేషన్ కొరకు మనం సిద్ధపడాలనుకుంటే ఆ అనుభవం మామూలుగా ఉంటుందండి. అనుభవించిన వారికి తెలుస్తుంది. ఏదో వస్త్రం వెళ్ళిపోతున్నా కాదు, అనుభవించి వెళ్ళాలి. దేవుని స్తోత్రం. ఈరోజు ప్రతి ఒక్కరూ అనుభవించుదురుగాక, దేవుడే మిమ్మల్ని బలపరచునుగాక, వాక్యపు అర్థంలోనికి మీరు వచ్చుదురుగాక. ఈ వాక్యపు అర్థమే మనలను సరిచూపునుగాక. మన బ్రతికేంటో మనకు చూపించేది వాక్యపు అర్థమే. ఈ వాక్యపు అర్థం లేకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళి నిన్ను సరిచూసేది, నీ జీవితాన్ని సెట్ చేసేది, నీ జీవితాన్ని మార్చేది, నీ రూపురేఖలను మార్చేది ఎక్కడ దొరకదండి. ఏం దొరుకుతుందంట? అది విడిది గది అయినటువంటి మన మందిరములో దేవుడు నీ కొరకు ఏర్పాటు చేయబడిన ఈ గదిలో ఉంది. ఆ అనుభవాన్ని నువ్వు అనుభవిస్తే తెలుస్తుంది. రెండవది ఏంటంట చెప్పండి? వాక్యం అర్థం ఏం చేస్తుంది మనల్ని అందరూ? కత్తి వలె ఖండించును, అద్దు వలె సరిచూపును. విలువైనది, బలమైనది నా యేసుని నోటి మాట, యేసయ్య మాట, జీవపు ఊట, పరముకు నడిపించు బాట. హల్లెలూయా. ఈ అర్థం ఏం చేస్తుంది?